చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏకంగా Pushpa two hero Allu Arjun ఏకంగా అరెస్ట్ అయితే చేయడం జరిగింది. ఏకంగా జైలుకి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందనమాట. భారీ భద్రత మధ్య ఇక మీరు చూసుకోవచ్చు, భారీ భద్రత మధ్య allu arjun జైలుకి అయితే తీసుకెళ్తూ ఉన్నారనమాట. ఏకంగా పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ అయితే విధించమని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చిత్రంలోని నటుడు allu arjun నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ అయితే విధించడంతో పోలీసులు చంచల్గూడ జైలుకి తరలించారు. దీంతో చంచల్గూడ జైలు వద్ద పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. సౌత్ ఈస్ట్ జోన్ ఏసీపీ భద్రతా ఏర్పాటును అయితే పరిశీలించారు. జైలు వద్దకు allu arjun అభిమానులు భారీగా తరలి వస్తారన్న సమాచారంతో పోలీసులు అయితే అప్రమత్తం అవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఒక్కసారిగా సో తెలుగు రాష్ట్రాలు, దేశం యావత్తు అంతా కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి అయితే గురైంది. అంటే తన ప్రమేయం లేకపోకుండా జరిగిన కారణానికి సంబంధించి ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.